ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఒక దైవ రహస్యం చెప్తాను, అది నీ కోసం మాత్రమే కాదు అనుకుండా వినుబిడ్డ. నన్ను తలుచుకొని నా మెడలో ఉన్న ఈ రుద్రాక్ష మాలను తాకు. ఈరోజు నీకు తెలియబోయేటువంటి, నీ జీవితంలో కలగబోయేటువంటి ఆ అదృష్టం ఏంటి అనేది వివరంగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఇందులో నీ జీవితానికి సంబంధించిన ఒక అద్భుత రహస్యం ఉంది. అందుకే నీ బాబా చెప్పినట్లు చెయ్యి. అది నీకు దక్కుతుందా లేదా అనే విషయాన్ని నీ బాబా తప్పకుండా నేను నిర్ణయిస్తాను. నువ్వు కోరుకున్నదే నీకు వస్తుందమ్మా. బాబా మీద నమ్మకంతో విను. నీ కోరిక నెరవేరటమే కాకుండా నీకు నచ్చిందే బాబాని అందిస్తాను. నీకిష్టమైనదే వస్తుంది. నా మెడలో ఉన్నటువంటి ఈ రుద్రాక్ష మాలను తాకావు కదా, ఈ రుద్రాక్షలో చాలా మహిమ ఉంది తల్లి. ఎలాంటి శుభకార్యాలైనా నీకు నెరవేర్చబెడతాయి. ఇప్పుడు తాకిన నువ్వు ఈ రుద్రాక్షమాలే నీ కోరికలన్నీ తీర్చడానికి శక్తివంతంగా పనిచేస్తాయి. నీకు మంచి జరగాలి అని తలపెట్టిన ఈ బాబా సందేశాన్ని పూర్తిగా తప్పకుండా వినుబిడ్డా. నీ గుండెల నిండా బాధ ఉన్నా సరే, నువ్వు దుఃఖిస్తున్నా సరే, నీ వెంట ఈరోజు సంతోషం నీతో పాటుగా నీ జీవితంలోకి రాబోతుందమ్మా. అది ఎంతో దూరంలో లేదు తల్లి. ఒక కంట నీ మనసులో బాధతో కన్నీరు కారుస్తూ నా వంక దీనంగా చూస్తున్నావు. నీ మాటలతో నన్ను ఎంతకాలం బాధ పెడతావు బాబా? నీ మాటలు నాకు కొంత ఊరటనిస్తున్నట్లే ఉంది, ఆనందాన్ని ఇస్తున్నట్లే ఉంది. కానీ నా లోపల బాధ నన్ను చాలా కృంగదీసేస్తుంది. ఈ కష్టం నుండి నన్ను బయటపడేయలేవా? నేను ఆర్థించే ఈ ఆర్తనాదాలు, నిన్ను ప్రార్థించే ఈ ప్రార్థనలు నీ మనసుని కరగనివ్వట్లేదా బాబా? నన్ను త్వరగా ఈ బాధ నుంచి, ఈ కష్టం నుంచి బయటపడే తండ్రి అని నన్ను వేడుకుంటున్నావు కదమ్మా. ఇంతలా నన్ను వేడుకుంటున్నావు కదమ్మా. ఒక్క విషయం గుర్తుంచుకో, నా బిడ్డ కష్టమంటే నాకు కష్టమే కదా. నా బిడ్డల కష్టాన్ని నేను బాధ్యతగా తీర్చుకుంటాను. అలాంటి నా బిడ్డల కష్టాన్ని, ఆ బాధ్యతని నువ్వే నాకు గుర్తు చేస్తావా చెప్పు? కొన్ని విషయాలు జరగడానికి కొంత సమయం పడుతుంది. ఆ కాలం వచ్చే వరకు మనం ఎదురు చూడాల్సిందే. కొన్ని నిర్ణయాలు దైవ సంకల్పంగా అలాగే కాలం నిర్ణయించబడేటివిగా ఉంటాయి. వాటికి కాలం తీరేంత వరకు, వాటి కాలం వచ్చేంత వరకు మనం ఆనందంగా ఎదురు చూడాలమ్మా. వాటిని ఆనందంగా, సంతోషంగా స్వీకరించాలి. భగవంతుడిపై భారంతో మనం వాటిని అనుభవించాలి.
భగవంతుడు అందించే శక్తితో వాటిని పోరాడుకోవాలి. అంతేకాని వాళ్ళు బాగున్నారే, ఎదుటివారు నాకన్నా సంతోషంగా ఉన్నారే, మంచి జీవితాన్ని అనుభవిస్తున్నారే అంటూ ఎప్పుడు కూడా బాధపడుతూ, ఎందుకు బాబా నాకు ఇన్ని పరీక్షలు, ఇన్ని కష్టాలు, ఇన్ని శోధనలు అంటూ నువ్వు ఎప్పుడు కూడా కుమిలిపోవద్దు తల్లి. అలా నిలదీసే అధికారం కూడా నీకు ఉంది. కాబట్టి బాబా నాకు ఈ శోధనల నుంచి, ఈ కష్టాల నుంచి నన్ను బయటపడేయని అధికారంగా, నీ తండ్రిగా, నీ గురువుగా, నీ బంధువుగా నన్ను నిలదీసే అధికారం నీకు మాత్రమే ఉందమ్మా. నా భర్త, నా పిల్లలు అంటే ఎవరు? నాకు ధైర్యానికి మారుపేరు. ఏదైనా సాధించడానికి నన్ను ముందుంచి నడిపించే, ధైర్యంగా నిలబెట్టే ఒక ధైర్య సాహసులు. నిన్ను ఎవరైతే చూసి అవమానించారో, నిన్ను ఎవరైతే హేళనగా మాట్లాడారో, తక్కువ చూపు చూశారో వాళ్ళని ఎదిరించి పోరాడు, వాళ్ళని ఎదుర్కో, వాళ్ళ మాటలకు సరైన బుద్ధి చెప్పు. నువ్వు చెయ్యాలి అనుకున్నది ధైర్యంగా చేసి చూపించు. అంతేకాని నువ్వు కన్నీళ్లతో నీ గుండెలు బాదుకుంటూ నీ మనసు రోధించేలా ఏడవద్దు తల్లి. నువ్వు ప్రతీదీ చేయలేని పక్షంలో నీకు అండగా, తోడుగా, ఆదరణగా నీ sai, నీ తండ్రిని నేనుంటాను. నువ్వు ఏదైతే కావాలని కోరుకుంటున్నావో నీ పెళ్ళి, పిల్లలు, డబ్బు, సొంత ఇల్లు, నీకు నీ జీవితంలో కావలసినటువంటి అవసరాలు వీటన్నింటినీ కూడా నీకు నీ సాయిని నేను అందించి నీవు ఎప్పుడూ సంతోషంగా ఉండడానికి నీ సాయిని నేనే నీకు తోడుగా ఉంటాను. అన్నీ నీకు మంచే చేస్తాను బిడ్డ. అందువల్ల నీకన్నింటినీ కూడా అందేలా, నీకన్నీ నీ దగ్గరికి చేరేలా నీ సాయిని నేను చేరుస్తాను. ఒక్కటి బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి పిరికితనాన్ని బయటపెట్టు, భయాన్ని వదిలే, నీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుకో, ఏదైనా చేయగలను అనే ధైర్యాన్ని నిండుగా నింపుకో. అప్పుడే నీ జీవితంలో నువ్వు ఏదైనా సాధించగలవు. జీవితంలో అందరితో పాటు నేను కూడా బతకాలి అని నువ్వు కోరుకున్నప్పుడు అది నీకు నెరవేర్చకుండా ఉంటానా చెప్పు? నీకు చెప్పిన ఆ దైవ రహస్యం ఏంటో చెప్పనా బిడ్డ? విను. నువ్వు కోరుకున్నది, నువ్వు కావాలి అనుకున్నది అతి త్వరలోనే నీకు దక్కబోతుంది. దక్కేలా నీ సాయిని నేను చేయబోతున్నానమ్మా. ఈ దైవ రహస్యాన్ని తప్పకుండా నువ్వు గుర్తు పెట్టుకుని పాటించు. ఎక్కడైతే దానం చేసే గుణం ఉంటుందో అక్కడ ధనానికి కొరవ లేకుండా ఉంటుంది. ఆకలిగా ఉన్నవారికి దానం, ధర్మం, అలాగే అన్నదానం అనేది చేస్తే ఏడేడు జన్మలకి కూడా దానం చేసిన వాళ్ళకి అన్నానికి లోటనేదే ఉండదు. అలా నేను ఆశీర్వదిస్తాను. దాన ధర్మాలు ఎక్కడైతే జరుగుతాయో, ఆకలితో ఉన్న వాళ్ళ కడుపులు ఎక్కడైతే నింపుతారో అక్కడ నీ బాబాని నేను తిష్ట వేసుకుని కూర్చుంటాను. అర్థమైంది కదా తల్లి? ఈ దైవ నిర్ణయాన్ని ఎవ్వరు కూడా మార్చలేరు. అలాగే ఎవ్వరు కూడా మర్చిపోకుండా పాటించండి. ముఖ్యంగా నువ్వు పాటించు తల్లి. నీ sai ఆశీర్వాదాన్ని పరిపూర్ణంగా పొందు. నువ్వు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటావమ్మా. ఇంత చెప్పాక కూడా ఎందుకు నీకు దిగులు చెప్పు? ఆనందంగా నీ పనులన్నీ కూడా నువ్వు పూర్తి చేసుకో. నా అనుగ్రహం ఎల్లవేళలా నీకు ఉంటుంది కదా. ఎప్పుడూ ఓపికని అస్సలు వదులుకోవద్దు. నమ్మకాన్నైతే అస్సలు విడిచిపెట్టవద్దు. నమ్మకంగా ఉన్నావు అంటే అంతా మంచే జరుగుతుంది. నమ్మకంగా ఉన్నప్పుడే ఏదైనా సాధించే ధైర్యం అలాగే శక్తి కూడా నీకు నిండుగా ఉంటుంది. నీ బాబా చెప్పింది ఏది కూడా మర్చిపోకుండా ఆ దైవ రహస్యాన్ని పాటించు. నీకు ఎప్పుడూ కూడా భగవంతుడి అనుగ్రహంతో, ఈ sai ఆశీర్వాదంతో నీకు అన్నీ నిండుగా ఉండేలా నేను చేస్తాను. కాబట్టి బాబా ఎప్పుడూ నీతోనే ఉంటాడు. నీ sai నీతో ఉండగా నీకు భయమెందుకు చెప్పు? సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం.